విడిపోని బంధానికి ఇరవై మూడు వసంతాలు. మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండలం బీరిశెట్టిగూడెం గ్రామానికి చెందిన మారగాని మురళి నాగలక్ష్మి దంపతుల కుమార్తెలు అవిభక్త కవలలు Veena vaani ఇరవై మూడవ వసంతంలోకి అడుగుపెట్టారు. గురువారం వీరు తమ పుట్టినరోజును జరుపుకున్నారు. వీరిని విడదీయాలని కోరుతూ ప్రభుత్వాలను, కనిపించిన వైద్యులను తల్లిదండ్రులు వేడుకుంటున్నారు. విడరాని బంధంతో జన్మించిన వీరు పుట్టినప్పటి నుంచి పదేండ్లకు పైగా హైదరాబాద్లోని నీలోఫర్ ఆసుపత్రే అన్నీ తానై అండగా నిలిచింది. మురళి నాగలక్ష్మి దంపతులకు రెండో సంతానంగా Veena వాణిలు అవిభక్త కవలలుగా జన్మించారు. రెండు వేల మూడు అక్టోబర్ పదహారున సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో వీరు జన్మించారు. వీరు పుట్టుకతోనే తలలు అతుక్కొని జన్మించారు. ఎంతమంది డాక్టర్స్ వచ్చినా, పరీక్షలు చేసినా వీరి పరిస్థితి మారలేదు. శిశువిహార్లోనే వీరు డిగ్రీ పూర్తి చేసి ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యారు. ప్రస్తుతం సీఏ చదవడానికి ఆసక్తి చూపుతున్నారు. Exclusive on G News.